తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు, లోక్సభ ఎన్నికలకు ముందు కూడా congress ఒక పెద్ద ఆరోపణ చేసి లాభపడింది సార్ ఎంతో కొంత. అది brs అండ్ BJP ఈ రెండు పార్టీలు ఒక్కటేనని చెప్పి ఇప్పుడు కూడా అదే తరహా ప్రచారం చేస్తోంది. అండ్ స్పెక్యులేషన్స్ కూడా చాలా వస్తూ ఉన్నాయి సార్, brs పార్టీ BJP లో విలీనం కాబోతోంది అని చెప్పేసి. సో దీని మీద అసదుద్దీన్ owaisi కూడా రెస్పాండ్ అయ్యారు, KCR స్పందించాలి ఇటువంటి స్పెక్యులేషన్స్ వస్తున్న నేపథ్యంలో అని చెప్పి. ఎందుకు owaisi క్వశ్చన్ చేసినట్టు
అండ్ owaisi ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి KCR స్పందించాలని అడగాల్సిన అవసరం ఉందా అనేది నా క్వశ్చన్.
సార్?
KCR ని డైరెక్ట్గా అడగగలుగుతాడు కదా. owaisi KCR జబర్దస్త్ దోస్తులు కదా. 10 ఏళ్ల పాటు brs ఎంఐఎం కలిసే ఉన్నాయి కదా. owaisi కి హాట్ లైన్ మనలాగా ఎవరినో జోగినపల్లి సంతోష్ ఫోన్ చేసి మిత్రమా నేను ఒకసారి KCR తో మాట్లాడాలని అనాల్సిన అవసరం nageshwarకి ఉండొచ్చు, కానీ అసదుద్దీన్ owaisi కి ఉండదు కదా. అసదుద్దీన్ owaisi నేరుగా KCRకే ఫోన్ చేయగలుగుతాడు. మరి అలాంటిది ఫోన్ చేసో లేకుంటే KCR ఇంటికి వెళ్ళో ఏంటి ఇలాంటి వార్తలు వస్తున్నాయి, మీరు BJP తో విలీనమవుతారా, మరి ఎన్డీఏలో కలుస్తారా, BJP పట్ల మెతక వైఖరి అనుసరిస్తారా ఏంటి అని క్లారిఫై చేసుకోవచ్చు కదా. పబ్లిక్ పోస్టరింగ్ అవసరం లేదు owaisi కి. వేరే వాళ్ళకంటే అవసరం ఏమో కానీ అసదుద్దీన్ owaisi కి ఏంటి అవసరము? మరి ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఆయనకి ఏదో తెలియక, BRSలో ఏం జరుగుతుందో అవగాహన లేక అసలు owaisi మాట్లాడుతున్నాడు నేను అనుకోను. పబ్లిక్గా ఆయన BRSను క్వశ్చన్ చేయదలుచుకున్నాడు. ఎందుకు క్వశ్చన్ చేయదలుచుకున్నారంటే congress వైపు ఎంఐఎం మారు తిరుగుతోంది కనుక దానికి ఒక జస్టిఫికేషన్ కావాలి. ఎందుకంటే దేశం మొత్తం మీద congress పార్టీకి పట్ల వ్యతిరేక వైఖరి ఎంఐఎం తీసుకుంటుంది. దేశంలో అంతటా వెళ్ళి congress ను, congress మిత్రపక్షాలైన ఇండియా కూటమి డిస్టర్బ్ చేయడమే owaisi పని. మీరు బీహార్లో వెళ్ళి ఆర్జేడీని, యూపీలో వెళ్ళి సమాజ్వాదీ పార్టీని, బెంగాల్లో వెళ్ళి మమతా బెనర్జీని, మహారాష్ట్రలో వెళ్ళి మహావికాస్ అఘాదీని, రాజస్థాన్లో వెళ్ళి congress పార్టీని, ఇలా దేశం మొత్తం మీద వెళ్ళి congress ఇండియా కూటమి పక్షాన్ని డిస్టర్బ్ చేయడం owaisi ఎత్తుగడ. ఆ ఎత్తుగడలో భాగంగానే ఉత్తరప్రదేశ్లో నాలుగో ఫ్రంట్ అంటే ఎన్డీఏ ఒకవైపు, ఇండియా కూటమి ఒకవైపు, బీఎస్పీ మూడవ పార్టీగా, నాలుగో ఫోర్స్గా ఎంఐఎం అప్నా దళ్లోని ఒక చిన్న వర్గము, ఇతర చిన్న చిన్న బీసీ కులాల పార్టీలను కలుపుకొని owaisi అక్కడ ఒక కూటమి కూడా కట్టాడు. అంటే owaisi ఎత్తుగడ దేశం మొత్తం మీద, దేశంలోనైనా రాష్ట్రంలోనైనా owaisi చేసే పని ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో ఉంటారు. అది owaisi కి ఉన్న రాజకీయం. ఇది నేను 20-30 ఏళ్ళుగా చూస్తుంది, ఇలా కొత్తగా ఏం కాదు. 10 ఏళ్ళు 2004 నుంచి 2014 congress అధికారంలో ఉంది. అప్పుడు congressతో అంటకాగారు, ఎంఐఎం మొత్తం congressతో కలిసే ఉంది. అంటే ఆ ఎంఐఎం వ్యూహం వల్ల నా కోటలోకి నువ్వు అడుగు పెట్టకు. హైదరాబాదులో తన కోటను కదిలించినంత కాలం ఆ అధికారంలో ఉన్న పార్టీకి అడ్వాంటేజ్గా పనిచేస్తుంటారు. ఇప్పుడు congress పార్టీ 10 ఏళ్ళు అదే చేసింది. హైదరాబాద్లో నీ కోట మేము ముట్టుకోము, తెలంగాణలో మాకు ముస్లిం ఓటు డిస్టర్బ్ చేయకూడదు. సో అదే పని చేశారు. తర్వాత 2014లో brs అధికారంలోకి వచ్చాక brs స్ట్రాటజీ, Congress స్ట్రాటజీ brs అనుసరించింది. owaisi మళ్ళీ అదే, నన్ను హైదరాబాదులో నా కోటలో ముట్టుకోకు, తెలంగాణ అంతటా ముస్లిం ఓటు తీసుకెళ్లి KCR కి వేయిస్తాం. అదే పని 10 ఏళ్ళు చేశాడు. ఈవెన్ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అదే పని చేశారు. ఓపెన్గా ఎంఐఎం వాళ్ళు brs కి మద్దతు ఇవ్వమన్నారు. owaisi చేసినంత యాంటీ congress క్యాంపెయిన్ బహుశా ఇంకా వేరే పార్టీ వాళ్ళు కూడా చేయలేదు కావచ్చు. KCR తో modi తో పోటీ పడి congress కి వ్యతిరేకంగా, rahulgandhi కి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేశాడు owaisi. ఒక రకంగా brs నాయకునిలాగానే మాట్లాడాడు. revanthreddy కి వ్యతిరేకంగా, revanthreddy ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నాయని అసలు ఇలా మాట్లాడాడు. దేశం మొత్తం మీద అందరికీ తెలుసు ముస్లిం ఓట్లు నాన్ BJP పార్టీస్కు రాకుండా అది owaisi చేసేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఎందుకంటే దేశంలో modi అధికారంలో ఉన్నాడు. modi అధికారంలో లేకపోతే అక్కడ కూడా మారిపోతుంది మళ్ళీ విధానం. సో ఇక్కడ congress అధికారంలోకి వచ్చాక స్ట్రాటజీ మళ్ళీ మార్చుకున్నారు. మార్చుకుని మళ్ళీ congress తో సన్నిహితం కావడం మొదలుపెట్టారు. మొదలు అక్బరుద్దీన్ owaisi అసెంబ్లీలో ఫ్రెండ్లీ జెస్టర్స్ మొదలుపెట్టాడు. తర్వాత లోక్సభ ఎన్నికల్లో బహిరంగంగానే ఎంఐఎం BJP మీ congress కోటేయండి అని పిలిపించారు. మీకు ఎక్కడన్నా ముస్లింలు ఉన్న మొహల్లాల వేరే ఎవరినైనా అడగండి, స్థానిక ఎంఐఎం నేతల నుంచి పెద్ద నేతల వరకు లోక్సభ ఎన్నికల్లో congress ఓటు వేయమని చెప్పారు. సో అందువల్ల ముస్లిం ఓటు 2024లో మరింతగా brs కోల్పోయి మీరు congress ఓటు ఇచ్చింది. సో ఈ ప్రాసెస్ ఇంకా ముందుకు పోతుంది. ఎందుకంటే రాష్ట్రంలో congress అధికారంలో ఉంది, brs పూర్తిగా బలహీనపడింది. అందువల్ల ఇవాళ brs అవసరము, KCR అవసరం owaisi కి లేదు. అందుకే owaisi brs ను శీల పరీక్షకు నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే మీరు BJP తో ఏమవుతారు, ఏం owaisi తెలియదు ఏం జరుగుతుందో? nageshwar లాంటి వాడికే తెలిసినప్పుడు owaisi తెలియదా? తెలుసుకోవాలనుకుంటే ఆయన KCR కు ఫోన్ చేసి అడగలేడా? KCR ని కలిసి అడగలేడా? బహిరంగంగా BJP brs ను ఆక్షేపించడం దేనికి అంటే congress తో మరింత క్లోజ్ కావటానికి ఒక హేతుబద్ధతను, ఒక రేషనాల్ను, ఒక బేసిస్ని ఏర్పాటు చేసుకోవడం. మై క్యా కర్ సక్తే, ఓ kcr నే జాకే modi కే గలే మే బైఠే, मैं क्या कर सकते, kcr ने जाके modi का गोदी में बैठे, सो इसीलिए मैं brs को छोड़ दिए, इसीलिए मैं kcr మామా को छोड़ दिए అని తన ముస్లిం ఓటర్లకు చెప్పుకోవాలి owaisi. సో తాను congress పార్టీతో ఎందుకు కలుస్తున్నాను అన్నదానికి ఒక ప్రాతిపదిక కావాలి కనుక సో brs owaisi ఇప్పుడు ఆ ప్రాతిపదికన ఏర్పాటు చేసుకుంటున్నాడు. సో brs BJP మధ్య ఏం జరుగుతుందన్న తర్వాత సమస్య. ఏం జరిగినా జరగకపోయినా owaisi Congress తోనే పోతాడు, ఎందుకంటే రాష్ట్రంలో congress అధికారంలో ఉంది కనుక. సో ఆయన అవసరాలు ఉన్నాయి, congress పార్టీకి అవసరాలు ఉన్నాయి. అందువల్ల owaisiని ఒక్క కిరణ్ కుమార్ రెడ్డి ఉన్న సమయంలోనే కాస్త ఎదుర్కొన్నాడు, ఎదుర్కొన్న లోపల కూడా వేశాడు. సో ఆ ఒక్క సమయంలో మినహా ఎప్పుడు కూడా ఎవరు అధికారంలో ఉంటే వారు owaisiతో మంచుకుంటారు, వారితో owaisi మంచుకుంటాడు. అది దేశంలో అయినా రాష్ట్రంలో అయినా ఇదే సీన్. అందువల్ల brs పైన ఆయన బహిరంగంగా ఎక్కుపెట్టిన విమర్శ దేనికి అంటే, తాను BRSను డిజోన్ చేసుకొని, KCRను డిజోన్ చేసుకొని Congress ను పూర్తి స్థాయిలో ఎంబ్రేస్ చేసుకోవటానికి ఒక బేసిస్ను ఏర్పాటు చేసుకుంటున్నాడు.